విలక్షణ వ్యక్తిత్వం, సేవాభావం కలిగిన ఇటు రాజకీయాల్లో అటు సినిమా రంగంలో మకుటం లేని మహారాజుగా నందమూరి బాలకృష్ణ వెలుగొందుతున్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నందమూరి వంశాభిమానుల సంఘం గౌరవ అధ్యక్షులు గన్ని కృష్ణ అన్నారు. హిందూపురం ఎమ్మెల్యే యువరత్న నందమూరి బాలకృష్ణ జన్మదినం సందర్భంగా నందమూరి వంశ అభిమానుల సంఘం అధ్యక్షుడు గొర్రెల రమణ, బిక్కిన సాంబ ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్ లో గన్ని వివాదం వద్ద వేడుకలు నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి గన్ని కృష్ణ తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అభిమానులు, తెదేపా కుటుంబ సభ్యుల మధ్య జై బాలయ్య నినాదాల మధ్య కేక్ కట్ చేశారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనారోగ్యంతో బాధపడుతుండటంతో వారి కుటుంబానికి నెలకు సరిపడ నిత్యావసర వస్తువులను గన్ని కృష్ణ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎంసెట్ ఫలితాల్లో 13వ ర్యాంక్ సాధించిన బాలయ్య అభిమాని కుమారుడు పవన్ తనయ్ని గన్ని అభినందించి సత్కరించారు.
ఎంతో కాలం మన ఈ ప్రేక్షకులను రంజింపజేయాలని కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు తెలియజేస్తుంది. ఎందుకంటే కేవలం బాలకృష్ణ గారి తరఫున
కూడా మా నాయకుడు గన్ని కృష్ణ గారికి ప్రతి సంవత్సరం కూడా మేము మర్చిపోయినా ఆయన మర్చిపోకుండా చేయండి రా బాబు మీరు, నేను ఉన్నానని చెప్పి మా వెనకట్లో ఉన్న గన్ని కృష్ణ గారికి ధన్యవాదాలు.
బాలయ్య బాబు ఎందుకంటే ఈయన 50 ఇయర్స్ నుంచి సినిమా హీరోగానే కాకుండా సామాజిక కార్యక్రమాల్లో కూడా క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి is doing lot of social work also అండి. For that hats off to Balakrishna garu and we wish him many many more more years to live and wish all the best.
Balakrishna గారిది అంటే ఆయన ఒక యాక్టర్గానే కాకుండా ఒక సామాజిక సేవావేత్తగా, ఒక రాజకీయ నాయకుడిగా చాలా మంచి ఒక ముద్ర వేసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోనే కాకుండా మొత్తం అన్ని చోట్ల కూడా, భారతదేశం యావత్తు కూడా అతను ఒక పాన్ ఇండియా స్టార్ కింద సినిమాలన్నీ కూడా హిందీలో కూడా రిలీజ్ అవుతూ మంచి కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందే ఆ టీజర్ చూశాను యూట్యూబ్లో, అఖండ తాండవ, అఖండ తాండవం. అది చాలా ఒక ఎమోషనల్గా చాలా గొప్పగా ఉంది. డెఫినెట్గా అఖండ ఫస్ట్ అఖండ సినిమా ఎలా వచ్చిందో దాన్ని మించి సక్సెస్ అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఒక అభిమానిగానే కాకుండా ఒక మొత్తం ఆంధ్రప్రదేశ్లో అందరి తరఫున కూడా, ఎందుకంటే ఒక కేవలం బాలకృష్ణ గారు అంటే ఒక యాంగిల్లోనే చూస్తారు, ఆయన చాలా కోపం, చాలా కొట్టేస్తారు, తిట్టేస్తారు అని చెప్పేసి. కానీ అతను చేసే సేవా కార్యక్రమాలు చూస్తుంటే మతిపోతుంది. మరి నేనే ఎంతోమందిని క్యాన్సర్ హాస్పిటల్కి బసవతారకం వాళ్ళ తల్లిగారి పేరుతోటి ఏర్పాటు చేసిన బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఎంతోమందిని నేను ఇక్కడ రాజమండ్రి నుంచి కాకుండా జిల్లా నుంచి ఎంతోమందికి నేను లెటర్లు పంపించడం, వాళ్ళకి మంచి వైద్యం అందించడం, వాళ్ళు మళ్ళీ స్వస్థులై బయటకు పైకి ముందుకు రావడం కూడా చూస్తున్నాను.